నీటిపారుదల శాఖకు cm chandrababu ఎంతో ప్రాధాన్యమిస్తున్నారని ap జలవనరుల శాఖ మంత్రి Nimmala Rama Naidu అన్నారు. కడప జిల్లా జమ్మలమడుగులో మంత్రి నిమ్మల పర్యటించారు. గండికోట డ్యాం దగ్గర ఏర్పాటు చేసిన సమావేశంలో నిర్వాసితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గత టీడీపీ ప్రభుత్వంలోనే నిర్వాసితులకు 95% పరిహారం చెల్లించామని మంత్రి తెలిపారు. 2019 ఎన్నికల ముందు జగన్ మోహన్ రెడ్డి నిర్వాసితులకు నష్టపరిహారం 10 లక్షలకు పెంచి ఇస్తామని హామీ ఇచ్చి మాట తప్పారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం నిర్వాసితులను అన్ని రకాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. గడిచిన 5 ఏళ్లలో వైసీపీ పాలనలో అన్ని శాఖలు నిర్వీర్యం అయ్యాయన్నారు. వైసీపీ పాలనలో ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఒక్క రిజర్వాయర్కు చిన్న పని కూడా చేయలేదన్నారు.
75 ఏదైతే వన్ టైం సెటిల్మెంట్ ఏదైతే ఉందో అది 7 lakhs ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే 5 సంవత్సరాలు ఆయన కోరిక నెరవేరింది, అధికారంలోకి వచ్చాడు, ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడు. కానీ మీకు ఇచ్చినటువంటి హామీని, మీకు ఇచ్చినటువంటి మాటను మాత్రం నెరవేర్చుకోలేదు. మాట తప్పడం, మడమ తిప్పడం ఆయన లేదంటాడు, కానీ ఆయన డిఎన్ఏలో ఉన్నదే మాట తప్పడం, మడమ తప్పడం. దానికి ఉదాహరణే 5 సంవత్సరాల్లో ఆయన ఇచ్చినటువంటి మాటను మర్చిపోవడం అనేది. మళ్ళీ ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన హామీని మమ్మల్ని నెరవేర్చమని ఇప్పుడు మీరందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. సరే, ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు మాది ఎందుకంటే కక్షలు, కేసులు, వేధింపులతో కూడినటువంటి ప్రభుత్వం కాదు, మాది పనిచేసేటువంటి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఎందుకంటే ఆయన ప్రజావేదిక విధ్వంసంతో ఆయన పాలన ప్రారంభిస్తే మేము పోలవరం నిర్మాణంతో మళ్ళీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిర్మాణం ఈ 3.75 ఏదైతే వన్ టైం సెటిల్మెంట్ ఏదైతే ఉందో అది 7 lakhs ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే 5 సంవత్సరాలు ఆయన కోరిక నెరవేరింది, అధికారంలోకి వచ్చాడు, ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడు. కానీ మీకు ఇచ్చినటువంటి హామీని, మీకు ఇచ్చినటువంటి మాటను మాత్రం నెరవేర్చుకోలేదు. మాట తప్పడం, మడమ తిప్పడం.